కార్యక్రమానికి తన వంతుగా ఒక క్వింటల్ రైస్ ఇవ్వడం జరిగింది. వారి వారి కుటుంబ సభ్యులకు ఆ శివుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండును గాక. ఓం నమః శివాయ.
స్వామి లక్ష్మి జటివల్లి వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. పూజారి చిన్నన్న ఊరుకుల వాస్తవ్యులు స్వామివారికి రెండు వందల ఇరవై రూపాయలు విరాళంగా సమర్పించారు. మేకల అశోక్ తెలుగుపల్లి వాస్తవ్యులు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా సమర్పించారు.
భక్తులు దయచేసి అందరూ క్యూ పద్ధతిలో రాగలరు. కొంచెము రెండు మూడు నిమిషాలు లేట్ అయినా బాధ ఏం లేదు. అందరూ ఒక క్రమ పద్ధతిలో రాగలరని మనవి చేసుకుంటున్నాము.
తిరుపతి రాజేశం కైరం వాస్తవ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించారు.
ప్రత్యేక దర్శనం ముప్పై రూపాయల టికెట్ ద్వారా వెళ్ళేవారు ముప్పై రూపాయల టికెట్ ద్వారా వెళ్ళండి. ధర్మ దర్శనం ఫ్రీగా కూడా ఉంది. ధర్మ దర్శనం ద్వారా వెళ్ళేవారు ధర్మ దర్శనం ద్వారా వెళ్ళండి. దయచేసి క్యూ పద్ధతిలో వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి, తోపులాట చేసుకోకండి. భక్తులకు మనవి. కోట నారాయణ గారు మళ్ళీ వాస్తవులు స్వామివారి
కోటరాజుల సత్తయ్య నంబాల వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. రాజిరెడ్డి రిషివర్ధన్ జక్కులపల్లి వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. పంటల శ్రీనివాస్ జక్కులపల్లి వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓలే శంకరయ్య నంబాల వాస్తవులు స్వామివారికి నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ సభ్యులకు శివుని ఆశీస్సులు వెళ్ళ ఉండును గాక. ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
శ్రావణ్ కుమార్ తుంగిడవాసాలు స్వామివారికి నూట పదకొండు రూపాయలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబ సభ్యులకు ఆ శివుని ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండును గాక.
జగడం సాత్విక గోలేటి వాస్తవ్యులు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. జాడి లక్ష్మి స్వామివారికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు.
ये फ्री करते है कविता, ए कविता, कविता फ्री टेस्ट करते है।
అన్నారం పోషం.